లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో. మేమైతే లలిత జ్యువెలరీకి అయితే వచ్చాము, కూకట్పల్లి బ్రాంచ్ అనమాట. పిల్లలతో షాపింగ్ మామూలుగా ఉండదండి. ఒకవైపు షాపింగ్ చేయాలి, ఒకవైపు పిల్లల్ని చూసుకోవాలి. సో ఇక్కడ మా నిధి పాప అయితే ఏడుస్తుంది, దీనికి చాక్లెట్ అనేది ఇచ్చేసాము. ఇప్పుడు రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నేను ముక్కు కుట్టించుకుందామని వచ్చానమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇప్పటికి కుదిరిందనమాట. అయితే అక్షయ తృతీయ కూడా ఉంది కదా, సో ఏప్రిల్ 30వ తారీఖున అక్షయ తృతీయ ఉందన్నమాట. ఇప్పుడు మనకి తరుగు మజూరు మీద కూడా ఇక్కడ ఆఫర్ అనేది ఉంది. ఏ బ్రాంచ్లోనైనా కూడా ఇది ఉంటుందన్నమాట. మీరు తీసుకోవాలనుకుంటే ఇది కరెక్ట్ టైం అండి. చాలా బాగున్నాయి కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది. ఇక్కడ జస్ట్ నార్మల్గా కలెక్షన్ ఎలా ఉందని చూస్తున్నాము. అయితే ఇప్పుడు నేను చూపించే హారం వచ్చేసి రామ్ పరివార హారం అనమాట. ఎంత బాగుందంటే డిజైన్ సూపర్ అండి, చాలా బాగుంది. ఇందులో కలెక్షన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ప్రతిదీ కూడా యూనిక్ కలెక్షన్ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ స్టాఫ్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. మనకి ఏదైతే బడ్జెట్ ఉంటుందో ఆ బడ్జెట్లో ఉన్న కలెక్షన్ వాళ్ళు చూపిస్తారనమాట. అన్ని సూపర్ కలెక్షన్. రాబోయే వీడియోస్లో కూడా మరికొన్ని కలెక్షన్స్ చూద్దాం. నేనేం తీసుకున్నాను, ముక్కు కుట్టించుకున్నాను లేదా అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను.